Oh my God, I can't believe that you said that. Or am I dreaming? Did I just hear that? My heart is racing like a cheetah.
Katamarayudu cinema Tamil hit movie Veeram remake అన్న సంగతి ముందు నుంచి ప్రచారంలో ఉంది. చిత్ర బృందం మాత్రం అలాంటిదేమీ లేదంటూ మొదట్లో బుకాయించింది. కానీ ఈ మధ్య జనాలకు ఈ విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చేసింది. స్వయంగా హీరోయిన్ శృతి హాసనే ఇది వీరం రీమేక్ అని స్పష్టం చేసింది. మొన్నటి టీజర్ చూసిన ఇది తమిళ రీమేక్ అన్న విషయం స్పష్టమైపోతుంది. Katamarayudu రీమేక్ అని కన్ఫర్మ్ అయ్యాక పవన్ అభిమానులందరూ ఒక్కసారి వీరం మీద ఒక లుక్ వేస్తున్నారు. సినిమా వచ్చాక ఒరిజినల్ తో అందరూ పోల్చి చూస్తారనడంతో సందేహమే లేదు. అయితే తమిళంతో పోలిస్తే తెలుగులో చాలా మార్పులు చేసినట్లుగా చిత్ర బృందం చెబుతోంది. మిగతా మార్పుల సంగతేమో గానీ ఇంటర్వెల్లో వచ్చే యాక్షన్ ఎపిసోడ్ లో మాత్రం కీలకమైన మార్పులు జరిగినట్లు సమాచారం. తమిళంలో ఆ యాక్షన్ ఎపిసోడ్ లో భాగంగా రౌడీలు తమన్నాపై అటాక్ చేయడంతో ఆమె గాయపడుతుంది. హీరో అజిత్ ఆమెను ఎత్తుకుని ఆసుపత్రికి వెళ్తాడు. కానీ తెలుగులో ఈ సీన్ మార్చేశారట. పవన్ స్వయంగా ఈ మార్పు చేయించినట్లు సమాచారం. శృతిని ఎత్తుకోవడానికి పవన్ కి ఏమీ సిగ్గుపోలేదు. అన్నాళ్ళుగా తనను నడుము నొప్పి వేధిస్తున్న నేపథ్యంలో హీరోయిన్ ఎత్తుకుని అంత దూరం నడిచే సీన్ చేస్తే నొప్పి ఎక్కువ అవుతుందని పవన్ భావించి ఆ సీన్ అవాయిడ్ చేసినట్లు సమాచారం.